Hello foodies, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే న్యూ ఇయర్ అయితే వచ్చేస్తుంది కదా, ఆ న్యూ ఇయర్కి ఇలా స్పెషల్ స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా క్విక్గా అయిపోతుంది, టైం అనేది ఎక్కువ పట్టదు. మ్యాక్సిమం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో టేస్టీ స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. సో ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా ఒక అర లీటర్ పాలనైతే వేడి చేసి చల్లార్చి పక్కన ఉంచాలి. పైన చూసారు కదా, ఈ విధంగా మీగడ కట్టే విధంగా పక్కన బాగా చల్లార్చుకోవాలి. ఇంకా ఒక కప్తో three table spoon condition milk తీసుకోవాలి. ఇంకా ఇదైతే హోమ్ మేడ్ కండిషన్ మిల్క్. ఇంకా దాంతోపాటు కొంచెం కుంకుమ పువ్వు నీటిలో నానవేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకొని ఒక పదిహేను దాకా ఇలా జీడిపప్పులు అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా అందులోనే ఒక మూడు యాలకులు, ఇంకా దాంతోపాటు ఒక ముప్పై గ్రాముల దాకా పన్నీర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇందులో అయితే ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా మిల్క్ పౌడర్, ఇంకా దాంతోపాటు టూ టేబుల్ స్పూన్ దాకా షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇందులోని ఫుడ్ కలర్ అయితే నేను గ్రీన్ కలర్ యాడ్ చేస్తున్నాను. కలర్ అయితే యాడ్ చేసిన తర్వాత వాటర్ అనేది అస్సలు వేయకుండా దీన్ని అయితే మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, ఎలా మిక్సీ చేసిన తర్వాత ఇంకా దీన్ని అయితే చిన్న చిన్న ఉండల్లాగా లేదంటే కొంచెం కొంచెంగా స్పూన్తో అయితే తీసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఈలోపు ఒక ప్లేట్లో బాగా చల్లార్చిన పాలైతే ఉంటాయి కదా, మీగడతో పాటు ఇలా ఆ పాలను కూడా వేసి మీగడ బాగా కరిగే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక మూడు స్పూన్ల దాకా కండెన్స్డ్ మిల్క్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కుంకుమ పువ్వు కలిపిన వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసిన తర్వాత బ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని సైడ్స్ కట్ చేసి ఇలా ఈ పాలలో ఒక్కసారి ముంచి బాగా ఒత్తుకోవాలి. అందులో మనం పక్కనే ఇప్పుడు గ్రీన్ కలర్వి తయారు చేసిన స్టఫింగ్ అయితే ఉంది కదా, దాన్ని ఫిల్ చేసి రౌండ్ బాల్స్లా అయితే చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా బాల్స్ చేసుకుంటూ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూసారు కదా, లాస్ట్లో ఇలా ప్లేట్లో పెట్టి పైన మిగిలిన మిల్క్ వేసి ఒక చాప్డ్ క్యాష్యూ ఇంకా ఆల్మండ్తో గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా టేస్టీగా మన మలై పన్నీర్ బాల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.